అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా బయటకు వెళ్తున్నాము. వర్షం పడుతుంది, మ్యాక్సిమం తగ్గిందని ఇంకా స్టార్ట్ అయ్యాము. సో వెళ్ళేటప్పుడు పడద్దో లేదో నాకైతే తెలియదు కానీ తగ్గిందనేసి ఇంకా బయటకైతే స్టార్ట్ అయ్యామన్నమాట. సో టిఫిన్ అది చేసాము, ఇంట్లో పని కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మ్యాక్సిమం డైలీ చూపించే పనులను కూడా కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ వంట ప్రాసెస్ మాత్రం ఉంది. చేసే ముందు అయితే చిన్న పని ఉంది, ఇంకా బయటకైతే అయితే వెళ్తున్నాము. సో వచ్చేటప్పుడు అయితే కూరగాయలు అయితే తీసుకుని రావాలి. సో ఇంకా స్టార్ట్ అవుతున్నాం అనమాట. స్టార్ట్ అయ్యే ముందు అయితే ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ కొట్టండి. మీరు ఇచ్చే లైక్ అనేది మన వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. టిఫిన్ అది చేస్తారు కాబట్టి పిల్లలు ఇంకా పాలు కాస్తాను, కొంచెం చల్లారిపోయినాయి అనమాట. ఎక్కడో గోరువెచ్చగా ఉన్నాయి పాలు. ఇంకా పిల్లలకు కలిపేసి ఇచ్చేసి వెళ్దామనేసి ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. ఇంక ఇంట్లో ఉండమని చెప్పేసి టీవీ పెట్టాము. సో చిన్నబాబు ఈరోజు స్కూల్కి వెళ్ళలేదండి. ఈ వీడియో వచ్చేసి ఇంకా నిన్న తీసిన వీడియో అనమాట. ఈరోజు పోస్ట్ చేస్తాను. వీడియో మాత్రం డే బై డే చేస్తానన్నమాట. అంటే రోజు రోజు పోస్ట్ చేస్తూ ఉంటాను. నిన్నటి వీడియో ఈరోజు, ఈరోజు వీడియో రేపు, అట్లాగా డే బై డే వీడియో అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఈరోజు ఈ వీడియో వచ్చేసి చెప్పాను కదా నిన్నటిదనమాట, మంగళవారం వీడియో అనమాట ఇది వచ్చేసి. ఇంకా బుధవారం ఎలాగో వినాయక చవితి కాబట్టి పిల్లలకి స్కూల్కి సెలవే కాబట్టి గురువారం నుంచి ఇద్దరు పిల్లల్ని కూడా స్కూల్కి పంపించేస్తాను. ఇంకా మంగళవారం బాబు ఇంటి దగ్గరే ఉన్నాడు చిన్నోడైతే. సో ఇంక ఇంటి దగ్గరే వర్షం అందులో ఇంకా మానిపించేస్తాను అనమాట. సో ఇంక ఇంటి దగ్గర ఉండేసి ఉండమని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాను. ఇంకా మేము లేకపోతే ఇంట్లో నుంచి రారండి, బయట లోపలే ఉంటారు టీవీ చూసుకుంటూ. ఇంకా గేట్ వేసి వెళ్తాం కాబట్టి ఇంకా లోపల లోపలే ఉంటారు. ఇంకా మా అత్తయ్య గారు ఉంటారు కాబట్టి ఇంకా ప్రాబ్లం ఏమీ లేదు. సో ఇక్కడైతే పాలది తాగేశారు కాబట్టి ఇంకా ఉండమని చెప్పేసి బయలుదేరుతున్నాము. సో చెప్పులు వేసుకుని ఇంకా బయలుదేరుతున్నాను అనమాట. వచ్చేటప్పుడు పని చేసుకుని వచ్చేటప్పుడు కూరగాయలు తెచ్చేద్దాం అనేసి ఇంకా బయలుదేరుతున్నాను. సో ఇంకా వెళ్తున్నాము. సో వర్షం పడుతుందండి లైట్గా. సో ఫుల్ అయితే ఇంకా ఏం చేయాలంటే అనేది అప్పుడు చూస్తాను కానీ, సో ప్రస్తుతానికైతే ఇంకా గేట్ అయితే దగ్గరికి వేసి ఇంకా పిల్లల్ని లోపల పెట్టి ఇంకా వెళ్తున్నాను అనమాట. ఇంకా ఆడుకోమని చెప్పాను, సైకిల్ తొక్కమని చెప్పాను, గేట్ అయితే తీయొద్దు బయటకు రావద్దని చెప్పాను. సో ఇంకా బయలుదేరి వెళ్తున్నా, స్టార్ట్ అవుతున్నాం అనమాట. చూస్తూ ఉండండి. ఇంకా వర్షం వస్తుందనేసి ఇంకా తడిసిపోతాం అనేసి ఇంకా వచ్చేసామన్నమాట. ఇంకా ఆ పని అయితే ఇంకా తర్వాత చూసుకోవచ్చులే అనేసి ముందు కూరకే కూరగాయలు తీసుకుని వచ్చేసాను. సో ఇంకా రేపు రేపు కుదిరినప్పుడు ఖాళీ అయినప్పుడు వెళ్దాంలే అనేసి ఇంకా వచ్చేసాను. వచ్చేటప్పుడు ములక్కాయలు అవి తీసుకుని వచ్చాను అనమాట కర్రీకి. ఇక్కడైతే నేను ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను. అంటే ఉల్లిపాయ ఇగురు, అది సారీ మునక్కాయ ఇగురు చేద్దాం అనేసి ఉల్లిపాయలు కట్ చేసుకుని వాటర్లో వేసుకున్నాను. కొంచెం పొగరు అనేది తగ్గిద్ది అనమాట, కళ్ళు మంటలు అయితే రావు. సో కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వాటర్లో ఉంచేసి నాకు కట్ చేసుకుంటాను అనమాట. రైస్ పొయ్యి మీద పెట్టాను, ఇక్కడ మునక్కాయని పెట్టాను.
సో ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుని ఇంకా ములక్కాయలు కూడా కట్ చేసుకుని కర్రీ చేసుకుంటాను ఇంక రోజు అయితే. సో ఇంక ఇదండి వీడియో వచ్చేసి. ఇంకా ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇంకా ఈవినింగ్ పనులు అయితే ఉన్నాయి. బాబు వచ్చాక, సారీ స్కూల్కి వెళ్ళలేదని చెప్పాను కదా, డైలీ మాట్లాడుతుంటే ఇంకా అట్లా అదే విధంగా ఒకసారి మాట అనేది అట్లా వచ్చేస్తుంది అనమాట. అంటే బాబు డైలీ స్కూల్కి వెళ్ళాడు, స్కూల్కి వెళ్ళాడు, స్కూల్కి వెళ్ళాలి అన్న మాట ఎక్కువగా వస్తూ ఉంటాయి వీడియోస్లో అయితే. సో ఆటోమేటిక్గా అలా వచ్చిందండి, సారీ. సో ఇక్కడైతే బాబు స్కూల్కి వెళ్ళలేదు కాబట్టి టీవీ చూస్తున్నారు. మునక్కాయ కర్రీ ఎందుకు వండుతున్నానంటే ఇంకా బాబు కోసం కాలు తగ్గలేదు కదా, మునక్కాయ వేడండి, వేడికే కొంచెం కాలు అనేది తొందరగా ఆరి చక్కగా తొందరగా తగ్గిద్ది అనమాట. బ్లాక్నెస్ అనేది తొందరగా వస్తుంది, గట్టి పడుతుంది అనమాట తగిలిన దెబ్బ. అందుకనేసి మునక్కాయ కూర చేద్దామనేసి మునక్కాయలు ఒకటే తీసుకొని వచ్చాను, వేరే ఏమీ తేలేదు. ఏ కర్రీ చేద్దామన్నా సరే కొంచెం భయం భయంగా ఉందనమాట. సో దెబ్బ తగిలిన చీమ్ పట్టే తినకూడదు, దురద పెట్టే తినకూడదు, అట్లా అలాంటి వస్తువులు కాకుండా ఇట్లాంటివి కొంచెం వేడి చేసే వస్తువులు తగ్ కాలు తగ్గేంత వరకు వేడి చేసే వస్తువులు కొంచెం ఎక్కువ తీసుకున్నామంటే, అంటే చపాతీ కానీ పూరీ కానీ, కర్రీ కాకుండా పూరి కానీ ఇట్లాగా వేడి చేసే మాత్రం తీసుకుంటే చాలా తొందరగా తగ్గిద్ది. అలాగే బ్రెడ్, పాలు, రస్కులు అనేవి ఇంకెట్లాంటివి కావాలన్నమాట. ఇంక ఇక్కడ వస్తే ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. సా ఈరోజు అసలు వీడియో తీయాలనిపించలేదు, బయటికి వెళ్ళాము, ఆ పని అవ్వలేదు. సో ఇంకెనక్కి వచ్చేసామన్నమాట కూరగాయలు తీసుకొచ్చి. వేరే కర్రీ ఏదైనా చేద్దాం అనుకున్నాను, కాకపోతే పిల్లడు తినకూడదు కదా అనేసి అనుకుంటున్నాను. ఎక్కువగా బీరకాయ ఫ్రై, మొన్నేమో బెండకాయ ఫ్రై అట్లాగా చేసుకుంటూ వచ్చాను. ఇంక ఈరోజు మునక్కాయ కర్రీ మళ్ళీ ఈరోజు ఇట్స్ రోజు మొన్నేనండి మునక్కాయ కర్రీ చేశాను, మళ్ళీ ఇంక ఈరోజు మునక్కాయ కర్రీ చేస్తున్నాను. సో ఫైనల్గా అయితే బాబు కోసమే కదా, కొంచెం కాలు తొందరగా తగ్గిద్ది. మనం తీసుకునే జాగ్రత్తలు కొంచెం జాగ్రత్త తీసుకున్నామంటే కాలు తొందరగా తగ్గిద్ది. స్కూల్కి కూడా వెళ్తాడు, స్టడీ పోతుందండి. వారం పది రోజులు అవుతుంది, పది రోజులు అయితే అవుతుంది స్కూల్కి వెళ్ళి బాబు. సో స్టడీ కూడా పోతుంది. కొంచెం ఈ నాలుగు రోజులు కొంచెం కేర్గా చూసుకుంటే కాలు అనేది తొందరగా తగ్గిద్ది. ఇంకందుకనేసి ఇంకా మునక్కాయ రోజు రోజు పెడుతున్నాను. డైలీ వరుసగా రెండు రోజులు పెట్టానమాట. మళ్ళీ ఇంక ఇప్పుడు వండుతున్నాను. సో ఇంకా వాటి కోసం అనేసి ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నాను కదా, ఇంక ఇవన్నీ ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. వాటిలో టమాటాలు ఇంకా మూడైనా పడతాయండి. మునక్కాయ అంటే ఇంకా టమాటాలు మూడైనా పడతాయి మ్యాక్సిమం పప్పులు లాగా. సో సింపుల్గా ఇగురు చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు మునక్కాయ పులుసు అట్లాగా ఎగ్స్ వేసి వండేదాన్ని, మర్చిపోయాను. ఎగ్స్ వేసి వండుదాం అనుకున్నాను, కానీ ఎగ్ కూడా తినకూడదు. వైట్ ఎగ్ అయితే తినొచ్చు, లోపల ఎల్లో ఎగ్ అయితే తినకూడదు. అందుకనేసి ఎగ్స్ కూడా వేయలేదన్నమాట. పిల్లలైతే ఇంక ఇంట్లో అల్లరి అల్లరి చేస్తున్నారండి. అసలు ఇంటికాడ ఉంటే వాళ్ళని ఆపలేము. ఇంకా ఈ మధ్య నేను కాళ్ళు అదే కాలుకి దెబ్బ తగిలిన కానీ సైకిల్ కిందే ఉంది కాబట్టి మెయిన్ ఇంట్లోనే తొక్కుంటున్నారు ఈ కొంచెం లెక్క. ఇదివరకు అయితే బయటకు వెళ్ళిపోయి మెయిన్ రోడ్డు మీద ఆడేవాళ్ళని, నేను దగ్గరే కూర్చొనేదాన్ని. ఇప్పుడు కొంచెం ఆ భయం అనేది లేదనమాట. సైకిల్ దించడం వల్ల లోపలే ఉంటున్నారు మ్యాక్సిమం అయితే. సో ఇంక ఇక్కడ కర్రీ ప్రాసెస్కి వచ్చేసరికి ఇంకా ఆయిల్ ఇది పోసేసి హీట్ అయినాకైతే ఈ టమాటా ముక్కలు ఇవన్నీ వేసేసుకుని కొంచెం దోరగా ఫ్రై చేసుకున్నాక, అలాగే మునక్కాయ ముక్కలు కూడా వేసేసుకున్నాక, ఉప్పు కారం వేసుకున్నాక, ఆ తర్వాత కొంచెం మగ్గినాక కారం అది వేసుకున్నా కొంచెం మగ్గాక చింతపండు పులుసు పోసుకుని ఉడికించుకుని ఇగురు కిందలాగా ఉడికిచ్చేసుకుంటే అయిపోద్ది అనమాట. సింపుల్గా అయింది, చాలా సింపుల్గా చేసుకుంటాను ఈ కర్రీ అనేది. సో ఎగ్స్ కూడా లేవు కాబట్టి ఫ్రై చేసే అంటే ఇది కూడా లేదు. సో సింపుల్గా అయితే చేసాను.
హలో అండి, ఇంక ఈరోజు ఈవినింగ్ అనమాట. ఫుల్ వర్షము, అంటే చినుకులు పడుతూ ఉన్నాయి, ఇంకా తగ్గలేదనమాట. మార్నింగ్ నుంచి కూడా అట్లాగే ఉంది. సో ఇంకా ఈవినింగ్ అట్లా బయట కూర్చున్నాము కొంచెంసేపు. ఇంకా ఇక్కడైతే వచ్చేసి ఇక్కడ కూర్చొని ఉన్నాం అనమాట. వర్షం పడుతుందా లేకపోతే బయట కూర్చుంటాము ఈవినింగ్ టైంలో. ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీ వరకు అయితే బయట కూర్చుంటాం అనమాట ఎప్పుడు కూడా. ఇంకా లోపల ఉండి ఉండి లోపల గదిలో బోరు కొట్టేది, ఏదో బ్రెయిన్ ఏదోలా అయిపోద్ది అనమాట లోపల ఉండి ఉండి. సో ఈవినింగ్ వచ్చేసరికి కొంచెం బయటకు వస్తే రిలీఫ్ అయిపోద్ది బ్రెయిన్ అంతా.
మమ్మీ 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 నిజమైంది నిజమైంది.
సో ఎక్కువగా బయట సెట్ అవుతూ ఉంటారు మ్యాక్సిమం ఈవినింగ్ టైంలో మాత్రమే.
ఇది అబద్ధం, చిన్నదే. మమ్మీ నిజమైంది. మమ్మీ నిజమైంది.
దొంగ డబ్బులు మడత పెడుతుంది. సరేనండి, ఇంకా వర్షం వస్తుంది. ఇంకా టిఫిన్ ఏమి ఈరోజు బ్రేక్ఫాస్ట్ సారీ స్నాక్స్ ఏమీ లేవు. సో బయటకు వెళ్ళాలా ఏంటా అన్నది ఆలోచిస్తున్నాను.
అమ్మా
సో వెళ్తే మాత్రం చెప్తాను, నాకు తెలియదు వెళ్తాను అనేది. సో అనుకుంటున్నానండి, మరి అనుకున్నదన్నీ జరగాలని లేదు కదా. ఏంటి Deekshi?
పోటీ పోటీయా? ఓ పోటీ పోటీయా? ఓ పోటీ పోటీయా? ఓ పోటీ పోటీయా? ఏ పోటీ పోటీయా?